Welcome to Divya prayer ministries. BOB CROW Bible గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం పన్నెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెహోవా సహాయం చెయ్యి. భక్తిపరులు లేకుండా పోయారు. మనుషులలో విశ్వసనీయులు కనబడకుండా పోయారు. అందరూ ప్రక్క వాళ్ళతో అబద్ధాలు చెప్తారు. పొగడ్తలు పెదవుల మీద, మోసం మనసులో. ఇది వాళ్ళ మాటల ధోరణి. పొగిడే ప్రతి పెదవును, గొప్పలు చెప్పుకునే ప్రతి నాలుకను యెహోవా నాశనం చేస్తాడు. మా మాటలతో మేము గెలుస్తాం, మా పెదవులు మావే, మాకు యజమాని ఎవడు? అది వాళ్ళ ఆలోచన. అయితే యెహోవా ఇలా అంటాడు, దీనావస్థలో ఉన్న వారి బాధను, అక్కరలో ఉన్న వారి మూలుగును చూచి ఇప్పుడే లేస్తాను. రక్షణ కోసం తహతహలాడుతున్న వారిని రక్షిస్తాను. యెహోవా వాక్కులు శుద్ధమైనవి. మట్టి మూసలో ఏడుసార్లు బాగా పుటం పెట్టి శుద్ధి చేసిన వెండిలాంటివి. యెహోవా, నీవు వారిని రక్షిస్తావు. ఈ తరం వారి నుండి ఎల్లకాలం కాపాడతావు. నీచత్వం పెచ్చు పెరిగిపోతూ ఉంటే చెడ్డ మనుషులు విచ్చలవిడిగా నలుదిక్కులా తిరుగులాడతారు.